అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్కి స్వాగతం. కావ్యాలలోనూ నాటకాలలోనూ కవులు కొన్ని కల్పనలు చేస్తారు. ఆ కల్పనలు రసస్ఫోరకంగాను అలాగే చమత్కారంగాను ఒకంత ఆసక్తికరంగా కూడా ఉంటాయి. ఈరోజు మనం వీడియోలో అలాంటి ఒక కల్పన గురించే మాట్లాడుకుందాం. తాండ్ర సుబ్రహ్మణ్యం గారు రచించిన రామాంజనేయ యుద్ధం. ఈ నాటకంలో వారు కల్పించిన కల్పన శ్రీరామచంద్రమూర్తికి ఆంజనేయ స్వామి వారికి మధ్య యుద్ధ సన్నివేశం. వీరిరువురికి యుద్ధం జరుగుతుంది. ఈ యుద్ధం జరగడం అన్నది కల్పన. ఈ యుద్ధం జరగడానికి గల కారణం, హేతువు కూడా ఆయన కల్పించి చెప్పినటువంటి హేతువే. యయాతి వలన విశ్వామిత్ర మహర్షి తనకు పరాభవం కలిగిందని భావించడం, అదే విషయాన్ని శ్రీరామచంద్రమూర్తికి చెప్పడం, శ్రీరామచంద్రమూర్తి మొదటి తప్పుగా మనం విడిచిపెట్టలేమా అని అడగడం, లేదు నువ్వు పక్షపాతం చూపిస్తున్నావు కదా అని విశ్వామిత్ర మహర్షి అనడం, లేదు గురువుగారు మీ ఆజ్ఞ ఏదైతే అది మీరు ఏం చేయమంటే అది చేస్తాను అని శ్రీరామచంద్రమూర్తి యయాతిని సంహరిస్తాను అని ప్రతిజ్ఞ చేయడం, శ్రీరామచంద్రమూర్తి చేసినటువంటి ప్రతిజ్ఞ తెలియక తనను ఆశ్రయించిన యయాతిని రక్షిస్తానని హనుమంతుల వారు మాట ఇవ్వడం, ఇవి యుద్ధానికి దారితీసిన పరిస్థితులు. యుద్ధంలో ఒకరికొకరు ఎదురుపడతారు. అసలు యుద్ధం కంటే ముందు వాగ్యుద్ధమే నడుస్తుంది, మాటల యుద్ధం. ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ కాసేపు నయాన భయాన అన్నట్లుగా అనునయంగా కాసేపు శ్రీరామచంద్రమూర్తి చెప్పడం, వినయంగా కాసేపు హనుమంతుల వారు సమాధానం చెప్పడం, కాసేపు భయపెట్టి శ్రీరామచంద్రమూర్తి మాట్లాడడం, కాసేపు వీరత్వంతో హనుమంతుల వారు సమాధానం చెప్పడం, ఇలా నడుస్తుంది. ఈ సందర్భంలో శ్రీరామచంద్రమూర్తి ఎంతైనా నీ జాతి లక్షణాన్ని చూపించావు హనుమా అని అంటే అప్పుడు హనుమంతులు వారు చెప్పిన పద్యం ఇది. ఈ పద్యం చాలా ప్రసిద్ధి చెందినటువంటి పద్యం. పద్యంలోకి వెళ్లే ముందు మీరు గనక సాహితీ కౌముది ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. పద్యంలోకి వెళ్తే, సీతమ్మ జాడమీ చెవివేయమైతిమా నాటితో రామాయణంబు సున్న, సేతు బంధన మాకు చేతకాదంటిమా యుద్ధంబులంకనబద్ధమగును, మైరావణ ప్రాణమర్మంబు తెలుపమా రావణుండిందాక రాజ్యమేలు, నిశిరాత్రి వేళ సంజీవితేమైతిమా సౌమిత్రి స్వర్గాన సభలు తీర్చు.
ఆలు బిడ్డలు మాకు ప్రాణాలటంచునపుడు కిష్కింధ వీడి రామైతిమేని కదన విజయంపు మాట యుగాలు దాటు ఇంత చేసియు మిమ్ము రవ్వంతయైన ప్రతిఫలం బెంచకుంట మూర్ఖత్వమయ్యే జాతి లక్షణమెరుగరే కోతిననుట ప్రాత చుట్టంబునేగాదే రామచంద్ర అని హనుమంతులు వారు చెప్పిన సమాధానం. ఎంతైనా కోతిని అనిపించుకున్నావు అని రామచంద్రమూర్తి అంటే అప్పుడు వ్యంగ్యంగా ఇచ్చిన సమాధానం, మా జాతి మీకిప్పుడు అంతా అయిపోయిన తర్వాత, అన్ని రకాల ఉపయోగాలు పొందిన తర్వాత ఇప్పుడు మా జాతి కోతి జాతి అని ఇప్పుడు గుర్తొచ్చిందా? మా జాతి మీకేం చేసిందో మీకు గుర్తు లేదనుకుంటా నేను గుర్తు చేస్తున్నాను అని ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పుకుంటూ వస్తారు. సీతమ్మ జాడ మీ చెవివేయమైతిమా నాటితో రామాయణంబు సున్నా. అసలు సీతమ్మ తల్లి అశోకవనంలో క్షేమంగా ఉంది అనే వార్త గనక, ఇదిగో స్వామి మీరు కోతంటున్నారు చూసారా, ఆ కోతే గనక మీకు చెప్పకపోయుంటే, మీ చెవిన ఈ వార్త వెయ్యకపోయుంటే అసలు రామాయణమే జరిగేది కాదు. రామాయణమే అంటే రాముని యొక్క ప్రయాణం, రామస్య అయనం అంటే మీ ప్రయాణం ఇంక ముందుకు సాగేది కాదు, సీతమ్మ దొరికేది కాదు. మీరు మర్చిపోయినట్టున్నారు, అంతేనా? సేతుబంధన మాకు చేత కాదంటిమా యుద్ధంబులంక నబద్ధమగును. పోనీ సీతమ్మ తల్లి పలానా చోట క్షేమంగా ఉంది అని మా కోతి జాతి వారు చెప్తే ఆ తర్వాత పనులన్నీ మీరు చకచకా చేసుకుంటూ వెళ్ళిపోయారా? కాదే, ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళడానికి కూడా మళ్ళీ అదే జాతి సహాయం మీకు కావాల్సి వచ్చింది. సేతుబంధన చేసింది మా జాతే, మీరు మర్చిపోయారేమో. ఒకవేళ నిజంగా సేతుబంధన అన్నది జరగకపోయి ఉంటే ఇప్పటికీ కూడా మీకు సీతమ్మ తల్లి అక్కడే ఉండేది. మీరు యుద్ధం అన్న మాటని కలలో కూడా ఊహించగలిగేవారు కాదు. ఎందుకని యుద్ధం చేయాలంటే ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళాలి, ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళాలి అంటే అయితే నేనైనా తీసుకుని వెళ్ళాలి మిమ్మల్ని నా భుజస్కంధాల మీద మోసుకుంటూ, లేదా మా జాతి కట్టిన సేతు బంధనం ఏదైతే ఉందో దాని మీదైనా మీరు వెళ్ళాలి. అప్పుడు కూడా మా జాతి అవసరమే మీకున్నది, మర్చిపోయారేమో అని అంటూ ఇంకా ఇలా అంటున్నారు. మైరావణ ప్రాణ మర్మంబు తెలుపమా రావణుండిందాక రాజ్యమేలు. పోనీ సేతుబంధన అయిపోయింది, మేం కట్టేశాం, మీరు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళిపోయారు, అక్కడ పోనీ అంతా మీరే చేసుకున్నారా? లేదు, అక్కడ మైరావణుడు యొక్క సంగతిని తేల్చింది మేమే.
అతను అందరినీ కూడా ఇబ్బంది పెడుతూ ఉంటే అతనితో పోరాడి యుద్ధం చేసి తన యొక్క ప్రాణ మర్మం ఏమిటి, అతని ప్రాణం ఎక్కడ ఉంది అని తెలుసుకుని ఐదు భ్రమరాలలో అతని ప్రాణం ఉంది, అతని పంచప్రాణాలు ఆ ఐదు భ్రమరాలు అని తెలిసి ఈ ఆంజనేయ స్వామి పంచముఖ ఆంజనేయ స్వామిగా మారితే అప్పుడు మైరావణుడు పని పూర్తయింది. మీరు మర్చిపోయారేమో, అది కూడా చేసింది ఒక కోతే. ఒకవేళ అదే జరగకపోయి ఉంటే రావణుండిందాక రాజ్యమేలు, రావణాసురుడు ఇప్పటి వరకు అలా రాజ్యాన్ని ఏలుతూనే ఉండేవాడు. సరే, అది కూడా అయిపోయింది. నిశిరాత్రి వేళ సంజీవితే మైతిమా సౌమిత్రి స్వర్గాన సభలు తీర్చు. లక్ష్మణస్వామి ప్రాణం మీదకొచ్చినప్పుడు ఆ అర్ధరాత్రి పరుగు పరుగున వెళ్ళి సంజీవిని కోసం ఆ పర్వతాన్ని పట్టుకొచ్చింది ఎవరు? అప్పుడు కూడా ఈ జాతే మీకు సహాయం చేసింది. ఒకవేళ అప్పుడు ఈ సహాయం చెయ్యకపోయి ఉంటే సౌమిత్రి స్వర్గాన సభలు తీర్చు. సౌమిత్రి అంటే సుమిత్ర యొక్క కుమారుడు ఎవరైతే లక్ష్మణుడు, ఆ లక్ష్మణస్వామి స్వర్గాన సభలు తీర్చు, ఈ పాటికి స్వర్గలోకంలో ఉంటూ ఉండేవాడు. మీరు మర్చిపోయారేమో, గుర్తొచ్చిందా ఇప్పుడైనా? అంతేకాదు, ఆలు బిడ్డలు మాకు ప్రాణాలటంచునప్పుడు కిష్కింధ వీడి రామైతిమేని. మాకు కూడా మీలాగే భార్యే ప్రాణము, పిల్లలే ప్రాణము అని అనుకుంటూ మీకు సహాయం చేయడానికి మేము ముందుకు రాకపోయి ఉంటే, మా జాతి జాతంతా యుద్ధానికి మీ వెనకాల ఉన్నాము అని అనకుండా ఏదో సేతువు నిర్మించాం కదా మీరు వెళ్ళి చక్కబెట్టుకుని వచ్చేయండి అని అనుంటే, మేము కూడా మీలాగే భార్య పట్ల అంతటి ప్రేమతో భార్యను వదిలి రాము, బిడ్డలను వదిలి రాము అని ఇక్కడే కూర్చుని ఉండుంటే, కథన విజయంపు మాట యుగాలు దాటు. యుద్ధం జరిగేదేమో, మీరు వెళ్ళి రావణాసురుడితో యుద్ధం చేసేవారు, కానీ విజయమే ఎప్పటికి సిద్ధిస్తుందో చెప్పలేము. కథన విజయంపు మాట యుగాలు దాటు, ఎన్ని యుగాలు పట్టేదో మీకు రావణాసురుడిని గెలవడానికి అని అంటూ చివరిలో ఇవన్నీ చేసినప్పుడు ఇంత చేసియు మిమ్ము రవ్వంతయైన ప్రతిఫలం బెంచకుంట మూర్ఖత్వమయ్యే. ఇన్ని చేసి ఎక్కడా కూడా మీ నుంచి ఇది కావాలి అని ఎప్పుడూ ఆశించలేదు చూసారా మా జాతి. నిజంగా అవునండి, నిజంగా మా జాతి మూర్ఖత్వమైన జాతే, మూర్ఖజాతి మాది. లేకపోతే ఇంత సహాయం చేసి ఇన్ని రకాలుగా ఉపయోగపడి తిరిగి మళ్ళీ ఏమీ ఆశించిన వాళ్ళు ఎవరైనా ఉంటారా? ఇదిగో మాది మూర్ఖత్వపు జాతి కాబట్టి ఇంత చేసి కూడా మేము మిమ్మల్ని ఏమీ అడగటం లేదు, మీ నుంచి ఏమీ ఆశించటం లేదు. కాబట్టి జాతి లక్షణ మెరుగరే.
ఈ జాతి లక్షణం గురించి మీకు తెలీదా? ఇప్పుడు కొత్తగా నేను కోతి, కోతి జాతికి చెందిన వాణ్ణి, వానరుణ్ణి అని ఇప్పుడు మీకు తెలుస్తోందా? జాతి లక్షణమెరుగరే, ఇప్పుడు కొత్తగా నన్ను కోతి ననుట, కోతి అంటున్నారా స్వామి? ప్రాత చుట్టంబునే గాదే రామచంద్ర. రామచంద్రమూర్తి స్వామి, ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి, నేను మీకు పరాయివాణ్ణి అయిపోయానా? ప్రాత చుట్టంబునే కాదే, నేను మీకు ఒకప్పుడు బంధువులాగా సహాయపడినవాణ్ణి కాదా? ఇప్పుడంటే ఎదురుపడి యుద్ధం చేస్తున్నాం కాబట్టి ప్రాత చుట్టం కింద చేసేశారు నన్ను. అంటే వాస్తవానికి ఇప్పుడు కూడా నేను మీ దాసుడిలాగా, భక్తుడిలాగా, బంధువులాగా మీ దగ్గరే ఉంటాను. కానీ మీరు నన్ను ఏం చేసేశారు? ఇప్పుడు ప్రాత చుట్టాన్ని చేసేశారు. ఇప్పుడు పొందవలసినటువంటి సహాయాలన్నీ పొందేసి నన్ను ఇప్పుడు పాత చుట్టాల కింద వేసేశారు. గుర్తు తెచ్చుకోండి ఒకసారి, ఒకప్పుడు మీకు నేను తెలియదా? నా జాతి తెలియదా? నా జాతి లక్షణం తెలియదా? నా జాతి చేసిన సహాయం మీకు గుర్తులేదా అని వ్యంగ్యంగా శ్రీరామచంద్రమూర్తిని తిరిగి ప్రశ్నించినట్లుగా తాండ్ర సుబ్రహ్మణ్యం గారు కల్పించినటువంటి ఒక కల్పన. పద్యం మరొకసారి. సీతమ్మ జాడమీ చెవివేయమైతిమా నాటితో రామాయణంబు సున్న, సేతుబంధన మాకు చేతకాదంటిమా యుద్ధంబులంకనబద్ధమగును, మైరావణ ప్రాణమర్మంబు తెలుపమా రావణుండిందాక రాజ్యమేలు, నిశిరాత్రి వేళ సంజీవితేమైతిమా సౌమిత్రి స్వర్గాన సభలు తీర్చు, ఆలు బిడ్డలు మాకు ప్రాణాలటంచునపుడు కిష్కింధ వీడి రామైతిమేని, కదన విజయంపు మాట యుగాలు దాటు, ఇంత చేసియు మిమ్ము రవ్వంతయైన ప్రతిఫలం బెంచకుంట మూర్ఖత్వమయ్యే, జాతి లక్షణమెరుగరే కోతిననుట ప్రాత చుట్టంబునేగాదే రామచంద్ర. వీడియో కనుక నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.